రాష్ట్రంలోని మహిళలందరికీ రాబోయే ఐదేళ్ల కాలంలో లక్ష కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలను ఇచ్చే ప్రణాళికను రూపొందించినట్లు ఉపముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పారు. ఈరోజు ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం యడవల్లి గ్రామంలో యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆలయ పునర్నిర్మాణానికి శంకుస్థాపన చేసిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా సంక్షేమం కోసం అనేక పథకాలను ప్రజా ప్రభుత్వం అమలు చేస్తోందని తెలుపుతూ,
రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా వడ్డీ లేని రుణాల్ని ఒక సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు ఇస్తూ ఐదు సంవత్సరాల్లో ఒక లక్ష కోట్లు మహిళలందరికీ కూడా వడ్డీ లేని రుణాలు అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకుని ముందుకు పోతా ఉన్నాం. రెండు లక్షల రూపాయలు లోపల ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ వారి అకౌంట్ లో వేసాం. రైతు భరోసా పదివేలు ఉంటే పన్నెండు వేలకు పెంచి ఈ సంవత్సరం నుంచి రైతు భరోసాను కూడా పూర్తి స్థాయిలో అమలు చేస్తా ఉన్నాం.
కాగా యువతకు ఉపాధి అవకాశాలు, మహిళలకు ఆర్థిక భరోసా, పేదలకు ఇందిరమ్మ ఇళ్లు నిర్మిస్తామని వివరించారు. సంపద సృష్టి, పేదల అభ్యున్నతికి వ్యయం చేయడమే ప్రభుత్వ లక్ష్యమని కూడా ఉప ముఖ్యమంత్రి స్పష్టం చేశారు.